హలో! హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మా వాళ్ళు అయితే దారి నడిచి నడిచి అలసిపోయిండ్రు చూడండి. మా అమ్మాయి అయితే రామ్మ అంటే చూడు చెట్టు కింద ఎటు కూర్చునిందో. రామ్మ అంటే ఈ చెట్టు కింద చల్లగా ఉంది తీయమ్మ, ఏం పోతావు కానీ కొంచెం సేపు కూర్చో అని అన్నది. మేము రామ్మ పోదాము అంటే గిన అస్సలు ఇననే ఇనదు, ఆడే కూర్చునింది. మేమైతే ఇంకా ముందుకు గబగబా నడుచుకుంటూ వచ్చినాం. రామ్మ అంటే గిన రానే రాదు. ఈ పిల్లతో యాడికి తీసుకుపోయినా అంతే తలకాయ నొప్పి. అస్సలు కొంచెం సేపు అన్నా నిలవనీదు, నడసనీదు. చూడండి మిర్చి అయితే ఎంత బాగుంది. ఇవే బ్యాడిగి మిర్చి అంట. ఇదంతా మిర్చి తోట, ఇది ఏమో మొత్తం కంది తోట. పువ్వు అయితే లైట్గా వచ్చింది, కొట్టిండ్రు కానీ మందైతే లైట్గా వచ్చింది. ఆడొక్క ఆడొక్క అయింది పాపము. పురుగు ఎక్కువ ఉంది ఈసారి మాత్రం, ఏడన్నా చూడు పురుగే. ఎట చేస్తారేమో, మా చేలో కూడా అట్లే ఉంది. ఇంక ఇదంతా వేసిండ్రు. ఇవి ఏంటివో అంటారు కదా వాటిని, అవేంటివో గుర్తుకు రావటం లేదు.